మహాభారతంలో అధర్మం వైపు ఉన్నా సరే అర్జునుడి కన్నా భీష్ముడి కన్నా గొప్పవాడిగా నిలిచాడు కర్ణుడు. అవతలి వాళ్ళు ఏం అడిగినా కూడా కాదు అనకుండా ఇచ్చేవాడు. అందుకే దాన వీర శూర కర్ణుడు అయ్యాడు. కర్ణుడు స్నేహధర్మానికి ఎందుకు లోనై ఉన్నాడు? తను చనిపోయే వరకు అధర్మం వైపే ఉండాల్సి వచ్చింది. అసలు కర్ణుడు దుర్యోధనుడితో ఎందుకు స్నేహం చేశాడో తెలుసా? ఇంత ప్రతిభ ఉన్నా, ఇంత జ్ఞానం ఉన్నా సరే ఎక్కడ కూడా గుర్తింపు లేదు. అలాగే ఏదో ఒక విధంగా అవమానాలు, శాపాలు ఒకటి తర్వాత ఒకటి వస్తున్నాయి. అలాంటి సమయంలో దుర్యోధనుడు పిలిచి రాజ్యాన్ని ఇచ్చి రాజుని చేసి కర్ణుడికి ఒక గుర్తింపు ఇచ్చాడు. అందుకే దుర్యోధనుడి విషయంలో కర్ణుడు ఎప్పుడూ ముందుంటాడు. కానీ కర్ణుడికి కూడా ఇలా అధర్మం వైపు ఉండడం ఇష్టం లేదు. దుర్యోధనుడి స్నేహం వదిలి ధర్మంగా బ్రతకాలి అని చాలాసార్లు అనుకున్నాడు. కానీ అలా జరగాలి అంటే దుర్యోధనుడు ఏది ఆశించి కర్ణుడికి ఇంత గుర్తింపు ఇచ్చాడో అది చెయ్యాలి. దుర్యోధనుడికి కావాల్సింది అర్జునుడిని చంపడం. ఇది కర్ణుడికి కూడా తెలుసు. పాండవులలో దుర్యోధనుడు అతని సైన్యం ఎదుర్కోలేని ఒక వీరుడు అర్జునుడు మాత్రమే. దుర్యోధనుడు కర్ణుడితో స్నేహం చేసింది, తనని రాజును చేసింది కేవలం కర్ణుడు అర్జునుడిని చంపుతాడు అనే. కురుక్షేత్ర యుద్ధంలో కూడా అర్జునుడిని చంపడానికి కర్ణుడికి చాలా అవకాశాలు వచ్చాయి. కానీ కర్ణుడికి ఉన్న శాపాల వల్ల అర్జునుడి చేతిలో కర్ణుడు చనిపోతాడు. కురుక్షేత్రంలో కూడా కర్ణుడు చనిపోయే చివరి రోజు అతనికి ఇచ్చిన అన్ని శాపాలు పనిచేశాయి. అర్జునుడిని చంపడానికి బ్రహ్మాండాస్త్రం తీసే మంత్రం చదువుతూ ఉంటే ఆ మంత్రం గుర్తుకు రాదు. అప్పుడే కర్ణుడికి అర్థమవుతుంది. తనకు విద్య నేర్పిన గురువు పరశురాముడు ఒకరోజు కర్ణుడికి నీకు అత్యంత అవసరమైన సమయంలో నీకు నేర్పించిన అస్త్రాల మంత్రం మర్చిపోతావు అని పరశురాముడు శాపమిస్తాడు. రథం ముందుకు వెళ్తూ ఉంటే ఆ రథచక్రం మట్టిలో ఇరుక్కుపోతుంది. నీకు అవసరమైన సమయంలో నీ రథచక్రం మట్టిలో నుంచి మీనికి రాదు అని భూదేవి శాపమిస్తుంది. కర్ణుడు ఉండగానే తన రథసారథి వదిలేసి వెళ్ళిపోతాడు. కర్ణుడి నలుగురు కుమారులు తన కళ్ళ ముందే చనిపోతారు. దీనికి కారణం నీకు అత్యంత క్లిష్ట పరిస్థితులలో నీ వాళ్ళు నీకు కాకుండా పోతారు అని ఒక మహర్షి శాపమిస్తాడు. ఇన్ని శాపాలు ఉన్నా సరే తన మనోధైర్యాన్ని కోల్పోకుండా యుద్ధం చేస్తాడు. చివరికి ఇది ధర్మం కాదు అని తెలిసినా కూడా అర్జునుడు అధర్మంగా కర్ణుడిని చంపాల్సి వస్తుంది. అందుకే మహాభారతంలో ఎందరో యోధులు వీరులు ఉన్నారు, కానీ మహాభారతం అంటేనే కర్ణుడు అనేలా ఆయన పేరు నిలిచిపోయింది. జై కర్ణ.